అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ఒక వినబోయే కథ ఏమిటంటే, తమ తప్పుల్ని కప్పిపుచ్చుకోవాలి అని అనుకునేవాళ్ళు ఇతరులలో బలహీనతలను వెతుకుతారు. దాని మీద మనం ఒక కథ విందాం. సుందరేశ్వరరావు ఏజీ ఆఫీస్లో ఆడిటర్గా పనిచేస్తున్నాడు. అతని తోడల్లుడు కామేశ్వరరావు కూడా హైదరాబాదులో సెక్రటేరియట్లో సెక్షన్ ఆఫీసర్గా ఉద్యోగం చేస్తున్నాడు. అయితే వాళ్ళిద్దరూ ఒకే చోట ఉండటం లేదు. సుందరేశ్వరరావు చిక్కడపల్లిలోనూ, కామేశ్వరరావు మల్లేపల్లిలోనూ అద్దె గృహాల్లో ఉంటున్నారు. సుందరేశ్వరరావు భార్య జానకి, కామేశ్వరరావు భార్య భారతి స్వయాన అక్కా చెల్లెళ్ళు. కాబట్టి తరచూ ఒకళ్ళింటికి మరొకళ్ళు వస్తూ పోతూ ఉంటారు. తోడల్లుళ్ళు కూడా కలుసుకుంటూనే ఉంటారు. ప్రత్యేకంగా సెలవు దినాల్లో ఒకరి కుటుంబాన్ని మరొకరు భోజనాలకు పిలుచుకోవటం పరిపాటి. సుందరేశ్వరరావు ఉదయం 9:30కి ఇల్లు వదిలితే రాత్రికి ఎప్పుడు ఇంటికి వస్తాడో తెలియదు. మొదట్లో ఆఫీసులో పనుందని, ఫ్రెండ్స్తో సినిమాకి వెళ్ళానని ఎన్నో విధాల సాకులు చెప్తూ వచ్చాడు. కొంతకాలం పాటు జానకి నమ్మింది. కానీ ఆ పైన భర్త ప్రవర్తనపై అనేక అనుమానాలను పెంచుకుని ఒకరోజు నిగ్గదీసి నిలువున ధూపం వేసినట్టు అడిగింది. సుందరేశ్వరరావుకి నిజం చెప్పక తప్పలేదు. రోజూ సాయంత్రాలు క్లబ్బుకు పోతున్నాను. ఎందుకు? పేకాట ఆడటానికి. అంతేనా? విస్కీ కూడా తాగుతున్నారా? అబ్బే లేదు, దేవుడు మీదొట్టు అన్నాడు సుందరేశ్వరరావు. మొగుడు క్లబ్లో రోజూ పేకాడుతున్నాడని జానకి నమ్మింది. అంతేకాకుండా ఆ పేకాటలో డబ్బు సంపాదిస్తున్న దాఖలాలు కూడా కనిపించాయి. ఆమెకు నెలకొక చీర కొనిపెట్టసాగాడు. 2 జతల బంగారు గాజులు చేయించాడు. తానొక స్కూటర్ కొనుక్కున్నాడు. కానీ జూదం ఆడటం దురలవాటని, కుటుంబ ఆర్థిక వ్యవస్థకు మంచిది కాదని, సప్త వ్యసనాల్లో అదొకటని జానకి అభిప్రాయం. మొగుడు తనను సంతోషపెట్టడానికి ఏ వస్తువు కొనిపెట్టినా ఆమె పూర్తిగా సంతోషపడలేకపోతోంది. పైపెచ్చు ఒకరోజు చెల్లెలు భారతి మొహాన కారపు నీళ్లు జల్లినట్టుగా అడిగింది. బావగారు రోజూ రాత్రుళ్ళు ఆలస్యంగా ఇంటికొస్తారటగా, క్లబ్బులో పేకాట ఆడతారటగా. తల కొట్టేసినంత అవమానం అనిపించింది జానకికి. ఎవరు చెప్పారే? మా ఆయన. ఆయన క్లబ్కి వెళ్తారా? లేదు, వాళ్ళ ఆఫీసులో ఒక ఆయన చెప్పాట. ఏమైనా పేకాట మంచిది కాదే, సొమ్ము పోతుంది, ఆరోగ్యము చెడిపోతుంది. జానకి మాట్లాడలేదు. చెల్లెలి చేత అట్లా చెప్పించుకోవాల్సి వచ్చినందుకు ఎంతో అభిమానపడింది. ఆ అభిమానాన్ని మౌనం ద్వారా దిగమింగింది. అయితే ఆ రోజు రాత్రి 1 గంటకొచ్చిన భర్త మీద భద్రకాళిలా విరుచుకుపడింది.
సుందరేశ్వరరావు నోరు కదపకుండా భార్య ఆగ్రహాన్ని భరించాడు. పేకాట మానివేస్తానన్నాడు. కానీ మానివేయలేకపోయాడు. భార్య అప్పుడప్పుడు సూర్యకారంలా చిటపటలాడుతున్నా దున్నపోతు మీద వర్షం కురిసినట్టుగా దులపరించుకుపోతున్నాడు. జానకికి దిగులు పట్టుకుంది. భర్తకు క్లబ్ అలవాటుని ఎలా మాన్పించాలా అని ఆలోచించసాగింది. పుట్టింటికి పోతానని బెదిరించింది. ఒంటి మీద కిరసనాయలు పోసుకుని వంటగదిలో ఆత్మహత్య చేసుకుంటానని భయపెట్టింది. అయినప్పటికీ సుందరేశ్వరరావు క్లబ్కు వెళ్ళటం మానుకోలేదు. ఒకరోజు ఒక ఫ్రెండ్ బలవంతం మీద మలక్పేట రేస్ కోర్సుకు వెళ్ళాడు సుందరేశ్వరరావు. అక్కడ ఒక గుర్రం మీద 200 పందెం కాస్తున్న తోడల్లుడు కామేశ్వరరావు కనపడ్డాడు. కానీ అతను మొహం చాటేసుకున్నాడు. సుందరేశ్వరరావును చూసి తన మిత్రుడిని అడిగి తెలుసుకున్నాడు కామేశ్వరరావు తరచూ రేసులకు వస్తాడు అని. అది జరిగిన 4 రోజులకి ఒక రాత్రి కామేశ్వరరావు బ్రాందీ తాగుతూ బ్లూ ఫాక్స్లో కనపడ్డాడు సుందరేశ్వరరావుకి. కానీ అతను మొహం పక్కకు తిప్పుకున్నాడు, తోడల్లుడిని గమనించనట్టుగా. ఈ రెండు సందర్భాల్లో సుందరేశ్వరరావు గ్రహించింది ఏమిటంటే తన తోడల్లుడు కామేశ్వరరావుకి రేసులకెళ్లే అలవాటు ఉందని, అప్పుడప్పుడు బ్రాందీ తాగుతాడని. తోడల్లుళ్ళు రెండు దురలవాట్లను ప్రత్యక్షంగా చూసిన మీదట సుందరేశ్వరరావు మహానందపడిపోయాడు. ఆ రోజు రాత్రి భార్యతో అన్నాడు, మీ చెల్లెలి మొగుడు బుద్ధిమంతుడని, ఏ దుర్వ్యసనం ఎరగడని ఆ మధ్య అన్నావు కదా. అతనికి కొన్ని బలహీనతలున్నాయి, కొన్ని వ్యసనాలున్నాయి. రేసులకు వెళ్తాట, బ్రాందీ తాగుతాట. ఈ దఫా మీ చెల్లెలొస్తే నిజమేనా అని నిలదీసి అడుగు. జానకి అప్రతిభురాలైంది. నిజమా? నాకు తెలిసిన సమాచారం చెప్పాను. మీకెలా తెలిసింది? ఫ్రెండ్స్ ద్వారా కనుక్కున్నాను. జానకి ఏమీ మాట్లాడలేకపోయింది. సుందరేశ్వరరావు విజయగర్వంగా చిరునవ్వు నవ్వాడు. అదే ఇప్పుడు మనం కథలో నీతి ఏమిటండి? తమ తప్పుల్ని కప్పిపుచ్చుకోవాలనుకునే వాళ్ళు ఇతరులలో బలహీనతల్ని వెతుకుతారు. అది కథ. Thank you very much.